ఏంటివి?
Blank cheques 22. నా ఎవ్రీ బర్త్డేకి నాకు బ్లాంక్ చెక్ ఇవ్వడం మా డాడీకి అలవాటు. నువ్వు మంచి కాజ్ కోసమే ఫైట్ చేస్తున్నావు అని నాకు అర్థమైంది. కానీ నువ్వు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. నువ్వు అనుకునే అంత ఈజీగా కాదు మా డాడీ, చాలా డేంజర్. ఈ చెక్స్తో నువ్వు అనుకుంటుందేదో సాల్వ్ చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నిజం చెప్పు, నీ డాడీ దొంగ సంతకాలు నువ్వే పెట్టేసావు కదా? నీ నుంచి ఇంతకంటే గొప్ప పనులు ఆశిస్తే నాదే తప్పు.
మారతారులే అబ్బా, ఎప్పుడు ఒకేలా ఉండిపోతారా ఏంటి? మనుషులు అన్నాక కొంచెం టైం ఇవ్వాలి.
చిన్నపిల్లవి, నీకేం తెలియదులే, నేను చూసుకుంటా.
హలో సార్, చిన్నపిల్ల ఏంటి? 12 చెక్లు కాదు సార్ ఇవి, 22. మీతో పెద్దపిల్ల అనిపించుకోవాలంటే ఎన్ని చెక్లు ఇవ్వాలేంటి? ఓ 70-80 సరిపోతాయా? చిన్నపిల్ల అంట చిన్నపిల్ల.
ఏ కళావతి, కాలేస్తే పడిపోతాను తెలిస్తే అక్కడే వేసేవానుగా.
వేసేస్తా వేసేస్తా. ఏ బాబు, ఓ 5 మూరలు మల్లెపూలు.
మేడం, డబ్బులు.
డబ్బులా? ఆయన ఇస్తారు, తీసుకో.